హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. మేమైతే ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ ఫ్రై. తెలంగాణలో అయితే కాకరకాయ ఫ్రై, కాకరకాయ మిరం, కాకరకాయ పొడి అంటాము. అయితే కాకరకాయలు ఒక కేజీ తీసుకున్నా. తీసుకొని ఏం గీరలే అనమాట, పొట్టు ఇట్లా గీరకుండా సన్న ముక్కలు కట్ చేసుకొని కడాయి పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసి కొన్ని కొన్ని వేసుకోవాలి. ఆయిల్ మునిగేటట్టు వేసుకోవాలి ముక్కలు. వేసుకొని ఒక సగం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మొత్తం అవి ఫ్రై కావాలన్నమాట. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలకి తీసేసుకోవాలన్నమాట. ఆ ముక్కలు తీసేసుకొని మళ్ళీ మిగతా ముక్కలు కూడా ఇంకా అట్లనే వేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు మూడు వాయిలు అయినాయి నాకైతే. అవి ఫ్రై అయ్యేలోపు మసాలా తయారు చేసుకుందాము. ఒక రెండు పెద్ద ఎల్లిగడ్డలు పొట్టు తీయకుండా అట్నే వేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు, పసుపు, తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక పిడికడన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం కచ్చపచ్చ, మరీ మెత్తగా పట్టినా కానీ ఎల్లిగడ్డ వేసినాం కదా, ఇట్లా ముద్దలాగా అవుతుంది అనమాట. అంటే మరీ కచ్చపచ్చ కూడా కొంచెం పొడి పొడి రావాలి, అట్లయితే మంచిగా ఉంటుంది అనమాట మసాలా అనేది. ఆ మసాలా పట్టుకునే లోపు కాకరకాయ ముక్కలు ఫ్రై అయినాయి కదా, తీసేసుకున్న తర్వాత అదే నూనెలో జీలకర్ర ఆవాలు, ఒక పిడికడు పల్లీలు, ఒక స్పూను, ఒక పిడికడు శనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇగో ఇట్లా అన్ని ముక్కలు ఒకటే రకంగా ఫ్రై కావాలన్నమాట. అట్లయితే చేదు ఉండదు, ఒక్క తీరుగా ఫ్రై కూడా, కాకరకాయ ఫ్రై కూడా బాగుంటుంది అన్నట్టు. అవి పల్లీలు శనగపప్పు వేగిన తర్వాత ఒక పిడికడు కరివేపాకు, పిడికడంత కరివేపాకు వేసుకొని మూత పెట్టాలి, లేకపోతే స్టవ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది నూనె ఇల్లి. కరివేపాకు మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాక ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఎక్కువ ఏమి వేసుకోవద్దు. ఉల్లిగడ్డ వేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా కొంచెం ఉల్లిగడ్డ ఎక్కువ ఫ్రై కావాలన్నమాట. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది కదా కాకరకాయ పొడి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది అనమాట, ఏ కూరలైనా బాగా చేస్తుంది, కాకరకాయ పొడి కూడా చాలా బాగా చేస్తుంది. అయితే ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది కదా, ఇంకా ఇందులో అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ ఏమి వేసుకోవద్దు. ఇప్పుడు ఇక పొడి, కారం పొడి మసాలా వేసుకోవాలన్నమాట. మొత్తం మసాలా అంతా వేసుకొని ఇంత బాగా పొడి పొడి వచ్చింది కదా, మరీ ఇంకొంచెం ఎక్కువ మిక్సీ పడితే కూడా ముద్దలాగా వస్తుంది అన్నట్టు. ఆ కారం పొడి మసాలా వేసుకొని ఇక బాగా కలుపుకోవాలి. ఆయిల్ నూనెలో మొత్తం ఫ్రై కావాలన్నమాట. కారం అనేది కొంచెం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. కొబ్బరి అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా కలుపుకోవాలి, మిక్సీగా మిక్సీ వేసుకోవాలన్నమాట.
ఆ కారం బాగా ఫ్రై అయినాక కారం కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని ఇక మా మంచిగా మిక్సీ వేసుకో కలుపుకోవాలన్నమాట. మిక్సీ వేసుకుంటేనే, మిక్సీకి వేసుకుంటే కాదు, కలుపుకోవాలి. బాగా కలపాలి. కలిపి ఇంకా లాస్ట్కి ఇంకా ధనియాల పొడి వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇట్లా ఏమి వేయద్దు, ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి కొత్తిమీర పచ్చిది కదా, ఖరాబ్ అవుతుంది అన్నట్టు. ఇంకా ఇరవై రోజులైనా సరే అసలు ఖరాబ్ కాదు. మా ఇంట్లోనైతే మా అత్తమ్మకు, మా ఆయనకి ఇట్లా ఈ మా పిల్లలకి ఇష్టం ఉండదు అనమాట కాకరకాయ కూర పొడి. ఇట్లా వేస్తే తింటారు అన్నట్టు. ఇక సాయంత్రం పూట అయినా మధ్యాహ్నం అయినా కొంచెం ఇది ముందు వేసుకొని ఇక తర్వాత వేరే కూరలు వేసుకుంటారు. ఇది చాలా బాగుంటుంది. చేదైతే అస్సలు కూడా ఉండదు, చేదు ఉండదు. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. సాయంత్రం పూట అయినా ఎప్పుడైనా వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని కాకరకాయ పొడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చెయ్యండి. చేసి మా ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎంత బాగుంది చూడండి. నెల రోజులు ఉంటుంది అనమాట. పల్లీలు శనగపప్పు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంటుందండి. ఇది వచ్చనుకో అందరికి, కొంతమంది రానోళ్ళు ఉంటారు కదా, రానోళ్ళ కోసం చెప్తున్నా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. చాలా బాగుంటుంది.